హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగా పూలు అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా మనము, చామంతులు, రోసు ఇలాగా తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకున్నప్పుడు మనము అలానే అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే పూలు అనేవి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ రోజులు అనేది మంచిగా ఉండదన్నమాట. సో తెచ్చిన వెంటనే దాంట్లో మనకి ఏదన్నా బాగాలేని పువ్వులు లేకపోతే ఒక్కొక్క మొత్తం కలేసిస్తారు కదా, సో దాంట్లో ఏదైనా మంచిగా లేకుండా ఉంటుంది కదా, ఆ పూలన్నీ తీసి పక్కన పెట్టేసేయాలి. లేకపోతే మనము దాంతోపాటు పూలు అనేది స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక పువ్వు పాడై ఉంటే కూడా చాలు, మిగతా పూలన్నీ కూడా చెడిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకునేసి రెండు టిష్యూలు అయితే కింద వేసుకునేసి ఆ తర్వాత మనం ఈ పూలన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పూలు అనేవి చాలా రోజుల పాటు ఫ్రెష్గా అయితే ఉంటుందండి. ఇలా చామంతులు, ఇవ రోజ్ అవంతా కూడాను మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ వరకు కూడాను చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. టిష్యూ వేయడం వల్ల దాంట్లో పువ్వుల్లో నుంచి ఏదైనా వాటర్ ఉన్నా కూడా మొత్తం అది పీల్ చేసుకునేసి పూలు అనేవి చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇలాగ మనము పట్టు శారీస్ అవన్నీ వేర్ చేస్తూ ఉంటాం కదా, కట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి దీంట్లో ఈ పళ్ళు ఫ్లీట్ అంతా ఉంటుంది కదా, అది కొంచెం హెవీగా ఉంటుంది అనమాట. హెవీగా ఉన్నప్పుడు మనము పిన్ వేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. పిన్ అనేది లోపలికి సరిగా ఎక్కదనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. పిన్ అయితే నేను ఈ పళ్ళు ఫీట్లో అయితే వేస్తున్నాను. అసలు లోపలికైతే అస్సలు ఎక్కడంటది, ఎందుకంటే పళ్ళు ఫ్లీట్ అనేది చాలా మందంగా ఉంటుంది అనమాట. సో దానివల్ల అది తొందరగా అయితే ఎక్కనే ఎక్కదనమాట. మనం అంత ఫోర్స్గా వేసి గుచ్చామంటే శారీ మొత్తం కూడా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఏదైనా మన దగ్గర సోప్ ఉంటుంది కదండి, మనం స్నానానికి యూజ్ చేసే సోపు, దాన్ని అయితే మనం ఇలాగ ఒక రెండు మూడు సార్లు ఇలా ప్రెస్ చేసేసి మనము ఇలాగ ఫ్లీట్ లోపల ఇలాగ మనము పిన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా దిగేస్తాయి అనమాట. చూసారా ఒకసారి, చాలా ఈజీగా అయితే దిగేస్తుంది ఇలాగా. నెక్స్ట్ టిప్ అయితే ఇలాగ మనము కరివేపాకు అయితే ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాము. అవి తెచ్చుకొని మంచిగా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కరివేపాకు కూడా చాలా రోజుల పాటు ఫ్రెష్గా అయితే ఉంటుందండి. సో దానికైతే ఇది ఇలా చేసుకున్నామంటే దగ్గర దగ్గర ఒక వన్ మంత్ వరకు కూడాను కరివేపాకు మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఇలాగా డేట్స్ అలాంటివి తీస్తూ ఉన్నప్పుడు ఇలాగా జిప్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటుంది కదా, సో దాన్ని మనము పడేయకుండా ఇలా కరివేపాకుకి దానికి స్టోర్ చేసి పెట్టుకోవడానికైతే యూజ్ చేసుకున్నామంటే అసలు కరివేపాకు అనేది ఒక వన్ మంత్ అయినా కూడా మనము చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అసలు మనం చూసారా, ఇలాగా ఈ బ్యాగ్స్లో మనం వేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఇందులో వేసి పెట్టుకున్నాను కరివేపాకు, ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా రోజుల నుంచి ఉంది. సో ఒక్క రవ్వ కూడా కొద్దిగా కూడా వాడినట్టయితే అస్సలు ఉండదు, చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా ఈ బ్యాగ్లో మొత్తం కూడాను కరివేపాకుని మనం వేసుకునేసామంటే చాలా నీట్గా కూడా ఉంటుంది. మనకి తీసుకొని వాడుకునే దానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది అనమాట. మనము ఇలాగా పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలు. నెక్స్ట్ తీసుకొని మనం వేసుకునేసి ఆ తర్వాత కూడా ఇలానే బ్యాగ్లు వేసి పెట్టేసామంటే అసలు కరివేపాకు అనేది దగ్గర దగ్గర వన్ మంత్ అయినా కూడా మనకి చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది.
నెక్స్ట్ టిప్ ఏంటి అంటే
నార్మల్గా ఇలాగ మనము సాఫ్ట్ శారీస్ ఇలాగ మనము వేర్ చేసుకుంటూ ఉంటాము. సో మనము అలా సాఫ్ట్ శారీస్ అలా వే వేసుకునేటప్పుడు కట్టుకునేటప్పుడు మనము నార్మల్గా పిన్స్ అయితే పెడుతూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి ఇలాగ పిన్స్ అవన్నీ పెట్టినప్పుడు శారీ అనేది మొ ఆ పిన్ లోపల వెళ్ళిపోయి శారీ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. అది చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో మనము దాన్ని బలవంతంగా లాగామంటే శారీలో శారీ మొత్తమే డ్యామేజ్ అయ్యి చినిగిపోతూ ఉంటుందన్నమాట. సో ఎందుకంటే ఇలా పిన్ వేసినప్పుడు ఆ హోల్స్ లోపల నుంచి అది శారీ మొత్తం కూడా లోపల వెళ్ళిపోతాయి అన్నమాట. అది తీసేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానికి ఏం లేదండి, చాలా సింపుల్గా అయితే ఇలాగైతే చేసుకోండి. నెయిల్ పాలిష్ అయితే ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ని ఇలాగా మనం డార్క్గా కొంచెం ఇక్కడ మొత్తం ఈ రౌండ్ దగ్గర మొత్తం కూడా అప్లై చేసేయాలి. ఇలా బాగా పెట్టేసి బాగా కొంచెం ఎండ పెట్టేసిన తర్వాత మనం ఇలా వేసుకున్నామంటే శారీ లోపల అయితే అస్సలు అయితే వెళ్ళనే వెళ్ళదు, కొద్ది కూడా వెళ్ళదండి. ఇలా మంచిగా ఆరిపోయిన తర్వాత మనం పెట్టుకున్నామంటే లోపలకైతే ఒక్క రవ్వ కూడా వెళ్ళదనమాట. మనం ఇలాంటి సాఫ్ట్ దానికి లేకపోతే నార్మల్ పట్టు శారీస్కి ఇలా చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. శారీ కూడా అసలు డ్యామేజ్ అంటూ అస్సలు అవ్వదండి. ఒకసారి చూస్తారంటే చూడండి, అసలు నేను లోపలికి ప్రెస్ చేసినా కూడా అది లోపలికైతే అస్సలు వెళ్ళదండి. ఎందుకంటే నెయిల్ పాలిష్ అనేది లోపల వరకు మనము ఎక్కువ థిక్గా మనం పెట్టేస్తున్నాం కదా, సో దానివల్ల అది లోపలికైతే అస్సలు జరుక్కోదనమాట. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగ ఎండు ద్రాక్ష అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి తెచ్చుకునేటప్పుడు ఒక్కొక్కసారి కొంచెం తడిగా ఉన్నట్టు ఉంటుంది, లేకపోతే అలాగా గడ్డలు గడ్డలుగా ముద్దలుగా అయితే ఉంటుందన్నమాట. సో ఇలాగ గడ్డలు గడ్డలుగా మొత్తం అతుక్కునేసి అలా ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దీన్ని అయితే ఫస్ట్ మనం తెచ్చుకున్నప్పుడు మనం బాక్స్లో వేసి పెట్టుకునే ముందు అయితే సో దాంట్లో కొంచెం అయితే బియ్యం పౌడర్ అనమాట, బియ్యం పిండి ఉంది కదా, సో దాన్ని కొద్దిగా, ఎక్కువ కాదు, లైట్ అలాగా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసి మా తర్వాత మనం బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే అసలు అతుక్కోకుండాను ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది, మనకి ద్రాక్ష అనేది మంచిగా ఉంటుంది అనమాట. సో ఇలాగైతే మొత్తం కూడాను బాగా కలిపేసుకునేసి ఆ తర్వాత మనం బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మనము గాజు బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే మన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాను చాలా బాగుంటుందన్నమాట. చాలా రోజుల పాటు మనకి ఫ్రెష్గా అయితే ఉంటుంది. సో ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగా నార్మల్గా మనము బయటికి వెళ్తూ ఉంటాము ట్రావెల్ టైంకి. అలాగా వెళ్ళేటప్పుడు మనము ఇంట్లో ఉన్న వాళ్ళందరి బ్రష్లు కూడా మనం తీసుకొని వెళ్ళాలి. సో మనం తీసుకొని వెళ్ళేటప్పుడు అన్నీ ఒకే దాంట్లో వేసుకొని వెళ్ళామంటే బాగుంటుంది అనమాట, అది ఒకలాగా ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం ఇలాంటి గ్లౌస్ కవర్ ఉంటుంది కదా, Hand cover. So దాంట్లో అయితే ఇలాగ మనము ట్రావెల్కి వెళ్ళేటప్పుడు ఇలాగ ఒక్కొక్క బ్రష్లు ఒక్కొక్క హ్యాండ్లో అయితే పెట్టేసుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి హైజీనిక్గా కూడా ఉంటుంది అనమాట. సో బ్రష్లు అన్నీ కలిపేసి ఎత్తుకొని వెళ్ళేది అది బాగుంటుంది కదా. సో ఇలాగ మనది ఎన్ని మంది ఉన్నామో అన్ని బ్రష్లు అయితే ఇందులో పెట్టేసుకునేసి దాంతోపాటు మనకి కావాల్సిన పేస్ట్ కూడా దాంట్లో పెట్టేసుకున్నామంటే ఆ తర్వాత దీన్ని మంచిగా హోల్డ్ చేసుకునేసి మనం నీట్గా ఎత్తుకొని వెళ్ళడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అన్నీ ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి మనము బ్యాగుల్లో అక్కడ ఇక్కడ ఎత్తుక్కోకుండా ఉండొచ్చు, నీట్గా కూడా ఉంటుంది అనమాట. ఇలా వేసి పెట్టుకేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మామూలుగా కవర్లో వేసేసామంటే అన్నీ అందరు బ్రష్లు అయితే ఒకటిగా అయిపోతూ ఉంటుంది కదా. సో ఒకసారి ఇలా ట్రై చేసి ఉండి చాలా బాగుంటుంది. మనం ట్రావెల్కి వెళ్ళేటప్పుడు, బయట వెళ్ళేటప్పుడు ఇలాగ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళేటానికైతే ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మనము ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకునేసుకోవచ్చు దాని మీద టైట్గా రాకుండా. ఆ తర్వాత చూసారంటే ఇలాగ బ్యాగ్లో అయితే పెట్టేసుకునేసి మనం వెళ్ళటానికి చాలా బాగుంటుంది అనమాట, చూడడానికి కూడా నీట్. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి, ఇలాగ మనము కీస్ అవన్నీ కూడా మనం బయట వెళ్ళేటప్పుడు పెట్టుకుంటూ ఉంటాము. మనం ఇలాగ హ్యాండ్ బ్యాగ్లో వేసేసామంటే అది ఎక్కడ పడితే అక్కడ పడిపోయి ఉంటుంది, మనకి ఎతుక్కుంటూ ఉంటాము ఎక్కడ పెట్టేసాము అనేసి. సో అలా కాకుండా దీనికి ఏం చేయాలంటే మనం మన మనం శారీ పిన్ చేసుకుంటాం కదా, శారీ పిన్. సో దానికైతే ఇలా పైన మన హ్యాండ్ బ్యాగ్ పైన అయితే ఇలా పెట్టేసుకున్నామంటే అసలు కీస్ అనేది ఎక్కడ పడకుండా అక్కడే ఉంటుంది అనమాట. మనకి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
పిల్లలు కూడా ఒక్కొక్కసారి బ్యాగ్లో నుంచి కీస్ ఒక్కొక్కసారి ఎత్తు ఉంటారు కదా, ఓ సో అలా అయితే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. ఇలా వేసి పెట్టడం వల్ల చాలా బాగుంటుంది. టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye, take care.